హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గులాబ్ జామున్. గులాబ్ జామున్ అనేది ప్రతి ఒక్కరికి ఇష్టం, కానీ అది బయట కొనాలంటే కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. స్వీట్ షాప్లో కంటే ఎంతో టేస్టీగా ఇంట్లోనే చాలా ఈజీగా తొందరగా కూడా చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న గులాబ్ జామ్ భోజనం తర్వాత ఒక్కటి తిన్నామంటే డిజర్ట్ కింద అసలు ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాంటి గులాబ్ జామున్ని ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు ఈజీగా చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేనైతే ఎంటీఆర్ వాళ్ళది గులాబ్ జామున్ పౌడర్ తీసుకుంటున్నాను. మీరు ఏదైనా తీసుకోండి గులాబ్ జామ్ పౌడర్. ఇక్కడ నేను 2 కప్స్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇంకొక 2 కప్స్ పౌడర్ ఇలా ఫస్ట్ మనం ఇట్లా ఒకసారి ఇట్లా కలుపుకున్నామంటే ఏదన్నా గడ్డలు గడ్డలుగా ఉన్నా కానీ ఈజీగా బాగా స్మాష్ అయిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి మిల్క్ని యాడ్ చేస్తున్నాను. మిల్క్ని యాడ్ చేస్తే చాలా బాగా ఉంటాయి గులాబ్ జాములు అనేది. అండ్ మనకి స్మూత్గా అన్నీ అంటే లైక్ ఫ్లేవర్ కూడా బాగుంటుందని నేను ఇక్కడ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర మిల్క్ లేకపోతే స్కిప్ చేయవచ్చు, కంపల్సరీ ఏం కాదు, వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకేసారి మిల్క్ అన్ని యాడ్ చేయకుండా ఇలా కొంచెం కొంచెం మిల్క్ని యాడ్ చేస్తూ ఇలా బాగా మనం గోధుమ పిండి పిసికినట్టు బాగా గట్టిగా అయితే అస్సలు పిసకవద్దు. జస్ట్ ఇలా పైన పైన ఇట్లా అంటూ బాగా ఒక ఉండలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయినా లేదా ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇట్లా పక్కన పెట్టుకున్నాను ఒక మూత పెట్టుకొని. నెక్స్ట్ మనం ఎన్ని కప్పులు అయితే గులాబ్ జామ్ పౌడర్ తీసుకుంటామో అన్నికి డబల్ మనం షుగర్ని తీసుకుంటున్నాం. నేను ఇక్కడ వచ్చేసి 3.5 కప్స్ తీసుకున్నా 2 కప్స్కి, అంటే కొంచెం తగ్గించుకోండి, ప్రాబ్లం లేదు. మీరు ఎక్కువగా తినే పని అయితే కొంచెం ఎక్కువగానే తీసుకోండి. అన్ని కప్స్ మనం ఎన్ని కప్స్ షుగర్ యాడ్ చేస్తామో అన్ని కప్స్ మనం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకుంటే ఈలోపు మనకు అది షుగర్ అంతా మెల్ట్ అవుతుంది. మనం ఇలా చిన్న చిన్న బాల్స్గా తీసుకొని బాల్స్ వేసేటప్పుడు మాత్రం మనం ఇలా రెండు చేతులకి కొంచెం ఆయిల్ are నెయ్యి అప్లై చేసుకొని ఇట్లా ప్రెస్ చేస్తూ రౌండ్గా మనం ఒకే డైరెక్షన్లో ఇట్లా తిప్పుతూ ఉండాలి. మనం ఇలా ప్రెస్ చేసి తిప్పడం వల్ల ఏదైనా మనకి క్రాక్స్ ఉన్నా ఈజీగా రిమూవ్ అవుతాయి. మనం ఈలోపు రెండు like oil and sugar syrup ముందుగా పెట్టుకున్నాం కదా, అవి రెండు మనం స్టవ్ ఆన్ చేసి పెట్టుకుంటే ప్యారలల్గా అవుతాయి. ఇట్లా ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఎందుకంటే మనం హైలో పెట్టామంటే పైన రెడ్గా వచ్చేస్తాయి వెంటనే, లోపల అనేది కుక్ అవ్వదు. ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టాము అంటే కొంచెం టైం తీసుకొని నీట్గా పర్ఫెక్ట్గా గులాబ్ జాములు అనేది లోపల వరకు మనకి బాగా కుక్ అవుతాయి. ఒకేసారి మనకి బాండి నిండా వేసుకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఇలా కలదిప్పుతూ మనం వీటిని బాగా ఫ్రై చేసుకుందాం. రిమైనింగ్ ఇలా ఉండలన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము అంటే మనం ఇలా వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. మనం ముందుగానే షుగర్ సిరప్ అనేది తయారు చేసుకున్నాము అంటే ఇవి డైరెక్ట్గా తీసేసి షుగర్ సిరప్లోనే వేసేయవచ్చు. మీరు ముందుగానే షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకున్నారు అంటే ఇవి వేసే ముందు కొంచెం లైట్గా అయినా హీట్ చేయండి. కొంచెం హీట్గా ఉన్నప్పుడే మనకి గులాబ్ జామున్కంతా షుగర్ సిరప్ అంతా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చల్లారిపోతే ఏమీ తీసుకోదు. అందుకే మనం వేడివేడిగా మీద ఉన్నప్పుడే మనం గులాబ్ జామున్ని షుగర్ సిరప్లో యాడ్ చేయాలి. ఇది ఒక్కటి మర్చిపోకుండా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తాయి గులాబ్ జాములు అనేది. ఇట్లా అంతా అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ రిమైనింగ్ గులాబ్ జామున్స్ ఉన్నాయి కదా చూడండి, ఎక్కడ క్రాక్స్ రాకుండా మోస్ట్లీ మంచిగా వచ్చినాయి. మనకి షుగర్ సిరప్ అనేది పాకం ఎలా రావాలంటే అసలు పాకమే రావాల్సిన అవసరం లేదు, జస్ట్ థిక్నెస్ అనేది వస్తే సరిపోతుంది. లైట్గా థిక్నెస్, తీగ పాకం కూడా అవసరం లేదు. జస్ట్ షుగర్ అంతా మెల్ట్ అయ్యి మనకి లైట్ పాకం, తీగ పాకం కన్నా లైక్ జస్ట్ ఇట్లా మనం చేస్తే స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కదా, అలా వస్తే మనకి సరిపోతుంది. ఇంతే అండి. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మనం వదిలేసాము అంటే, లేదా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా ఇలా సర్వ్ చేసుకుంటే మన గులాబ్ జామున్ రెడీ. మీకు ఇట్లా కట్ చేసి కూడా చూపిస్తాను ఎంత సాఫ్ట్గా లోపల వరకు కుక్ అయ్యి అండ్ లోపల వరకు కూడా షుగర్ సిరప్ వెళ్ళి చాలా బాగా టేస్టీగా ఉన్నాయి. చిన్న పిల్లలు కూడా, ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. అండ్ మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి అండ్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి నోటిఫికేషన్ మీకు మిస్ అవ్వకుండా వస్తుంది. Thank you for watching. Bye.